ఏవండోయ్, నేను మీ గోదావరి అబ్బాయి త్రినాథ్ని. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఏంటంటే మన ఓడలరేవులో జరిగిన 14వ తారీఖున కైట్ ఫెస్టివల్కి మీరు వచ్చారా? వస్తే ఎలా జరిగిందో మీ కామెంటింగ్లో పెట్టండి. అయితే ముందుగా ఈ వివరణ ఏంటంటే మనకి కైట్ ఫెస్టివల్ ఓడలరేవులో భోగి పండుగ రోజున జరపడం చాలా గొప్ప విశేషకరణం. మనకి ఈ ఈవెంట్కి ముఖ్య అతిథిగా పిలిచింది ఎవరిని అనుకుంటున్నారండి? అదేనండి, గంటి హరీష్ మధుర గారిని పిలిచామట, మన ఎంపీ గారిని. ఆయన వచ్చేటప్పటికి చిన్నపిల్లలు స్టేజ్ డ్యాన్స్ చేస్తున్నారు. ఆయన రానే వచ్చేసారు. అదిగోండి, ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ఆయన రావడం మనకి గొప్ప విశేషకరణం, చాలా ఆనందకరణం. ఆ ఆనందంలో మా ఓడలరేవు కమిటీ అందరూ కూడా చిన్న చిరు సత్కారం చేసడం చాలా ఆనందంగా ఉంది. అయితే ఆయన ఇప్పుడు సన్మానం చేసిన అనంతరం చిన్న రెండు మాటలు, మంచి మాటలు మాట్లాడి, ఈ సంవత్సరం ఎలా జరుగుతుంది, వచ్చే సంవత్సరానికి మరింత బ్రహ్మాండంగా జరిగేలా చూస్తానని చెప్పేసి అందరికీ మాట ఇవ్వడం జరిగింది. అలాగే అనంతరం ఆయన ఇక్కడ వచ్చిన మనకి మెరీన్ డిపార్ట్మెంట్ పోలీసులు గారు మనకి సూచనలు ఇవ్వడం జరిగింది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటన్నది. అలాగే హరీష్ గారు చిన్నపిల్లల్ని ఎత్తుకొని వాళ్ళతో సరదాగా మాట్లాడుతూ భోగి పండుగ సందర్భంగా అందరికీ హ్యాపీ భోగి అని చెప్పేసి, అయితే అలాగే ఆ చేతులతోటి కైట్ని మనకి అందరికీ కూడా సప్లై ఇవ్వడం జరిగింది. వచ్చిన ప్రతి అతిథి దేవుడికి ప్రతి ఒక్కరికి కూడా భోజనం పెట్టి పంపించాలనే ఉద్దేశంతో మేము ఇలా చేయడం జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఆనందంగా వెళ్ళాలని. మరి ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయమా. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో కొట్టడం మాత్రం మర్చిపోకు. ఉంటాను.